Green hydrogen, clean hydrogen ఇటీవలి కాలంలో తరచూ వినిపిస్తున్న మాట ఇది. అమరావతిలో గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ ఏర్పాటు ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రత్యామ్నాయ ఇంధన తయారీ కేంద్రంగా మార్చాలనేది సీఎం చంద్రబాబు ఆలోచన. అందులో భాగంగానే అమరావతిలో గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు రెండు రోజుల పాటు జరిగింది. ఈ సదస్సులో ఇంధన రంగ నిపుణులు, పరిశోధకులు, హరిత ఇంధన సంస్థలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విభాగాల అధికారులు పాల్గొని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాలను అమరావతి గ్రీన్ హైడ్రోజన్ డిక్లరేషన్గా ప్రకటించారు. మరి ఆ డిక్లరేషన్ల అంశాలేంటి? గ్రీన్ హైడ్రోజన్ తయారీకి రాష్ట్రంలో ఉన్న సౌకర్యాలేంటి? దానివల్ల కలిగే ప్రయోజనాలు తదితర అంశాలు నేటి ఇది సంగతిలో చూద్దాం.
విద్యుత్తో పాటు ఇంధన అవసరాలు రోజురోజుకీ పెరుగుతున్నాయి. రెండు వేల నలభై నాటికి భారత్ ప్రపంచంలోనే అత్యధికంగా విద్యుత్ వినియోగించే దేశం కానుంది. ఈ తరుణంలో ఇంధన భద్రత ఎంతో అవసరమని నిపుణులు చెబుతున్నారు. ఇంధన తయారీలో స్వయం సమృద్ధి సాధించాలంటే సంప్రదాయ ఇంధన వనరులతో పాటు ప్రత్యామ్నాయాలు తప్పనిసరి. అయితే థర్మల్ విద్యుత్ ప్లాంట్ల ద్వారా కాలుష్యం ఎక్కువ కాబట్టి కర్బన ఉద్గారాలు వెలువడకుండా ఇంధనం ఉత్పత్తి చేయాల్సి ఉంటుంది. సౌర, పవన విద్యుత్ ఉత్పత్తి వంటివి కొంతమేర ఈ లోటును భర్తీ చేస్తున్నా పూర్తిస్థాయిలో అవసరాలు తీర్చడం లేదు. ఈ క్రమంలోనే హైడ్రోజన్ను ఇంధనంగా వాడి కరెంటుతో పాటు రవాణా అవసరాలు తీర్చే దిశగా పరిశోధనలు జరుగుతున్నాయి. ఇందుకు కేంద్ర ప్రభుత్వం జాతీయ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ ఏర్పాటు చేసింది. ప్రధాని మోదీ అధ్యక్షతన రెండు వేల ఇరవై మూడు జనవరిలో జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ ఎన్జీహెచ్ఎంకు ఆమోదం లభించింది. ఈ మిషన్ ప్రారంభ వ్యయం పంతొమ్మిది వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లుగా నిర్ణయించారు. ఇందులో సైట్ కార్యక్రమానికి పదిహేడు వేల నాలుగు వందల తొంభై కోట్లు, చిన్న పైలట్ ప్రాజెక్టులకు పద్నాలుగు వందల అరవై ఆరు కోట్లు, పరిశోధన అభివృద్ధి కోసం నాలుగు వందల కోట్ల నిధులు, ఇతర భాగాలకు మూడు వందల ఎనభై ఎనిమిది కోట్లు కేటాయిస్తూ నిర్ణయించారు. హైడ్రోజన్ను దేశీయ అవసరాలతో పాటు విదేశాలకు ఎగుమతి చేయాలనే లక్ష్యంతో పునరుత్పాదక ఇంధన వనరుల్ని ఐదు వందల గిగావాట్లకు పెంచేలా కేంద్రం కార్యాచరణ రూపొందించింది. అందులో ఇరవై శాతం హైడ్రోజన్ ఏపీలో ఉత్పత్తి చేయాలని సీఎం చంద్రబాబు సంకల్పించారు. దీనికి అవసరమైన కార్యాచరణ సిద్ధం చేయడానికి అమరావతిలో గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు నిర్వహించారు. రాష్ట్రంలో ఉన్న అవకాశాలను పారిశ్రామికవేత్తలకు వివరించి పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. సదస్సులోనే యాభై ఒక్క వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు జరిగాయి. దీంతో గ్రీన్ హైడ్రోజన్ తయారీకి కీలక అడుగులు పడినట్లయిందని నిపుణులు చెబుతున్నారు.
Andhra Pradesh wanted to contribute nearly one sixty gigawatt capacity of green energy out of five hundred.
This is the policy we have announced with ten lakh crores investment and also seven point five lakh employment, and also green hydrogen and its derivatives one point five million metric tons per annum, electrolyzer manufacturing capacity three gigawatt, solar energy projects seventy-eight point five gigawatts, wind energy projects thirty-five gigawatt, pumped storage energy twenty-two gigawatts. No other state is having this advantage. They may not have water or also hydrological balance also.
Green hydrogen వ్యాలీకి సంబంధించి అమరావతి డిక్లరేషన్ కూడా సీఎం చంద్రబాబు సోమవారం విడుదల చేశారు. రెండు వేల ముప్పై నాటికి ఏపీని గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా మార్చేందుకు కార్యాచరణ ప్రకటించారు. గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి దేశంలోనే అతిపెద్ద ఏకో సిస్టమ్ను నెలకొల్పాలని డిక్లరేషన్లో తెలిపారు. రెండు వేల ఇరవై ఏడు నాటికి రెండు గిగావాట్లు, రెండు వేల ఇరవై తొమ్మిదికి ఐదు గిగావాట్ల ఎలక్ట్రోలైజర్ల గ్రీన్ హైడ్రోజన్ తయారీ చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఏడాదికి ఒకటి పాయింట్ ఐదు మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయనున్నారు. కిలో హైడ్రోజన్ గ్యాస్ నాలుగు వందల అరవై నుంచి నూట అరవై రూపాయలకి తగ్గించేలా కార్యాచరణ రూపొందించనున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇరవై ఐదు గిగావాట్ల రెన్యూవబుల్ ఎనర్జీ పంపిణీకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయనున్నారు. అంతేకాక గ్రీన్ ఎనర్జీ కారిడార్గా అమరావతిని తీర్చిదిద్దాలని డిక్లరేషన్లో నిర్ణయించారు. ఇందుకోసం గ్రీన్ హైడ్రోజన్ దిశగా యాభై స్టార్టప్లకు ప్రోత్సాహం కల్పించాలని డిక్లరేషన్లో ప్రకటించారు. ఇంధన వనరుల కోసం ఇప్పటి వరకు శిలాజ ఇంధనాలపైనే ఆధారపడుతున్నాం. దీనికి ప్రత్యామ్నాయ వనరుల అభివృద్ధి జరగాలనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల లక్ష్యం. ఈ క్రమంలోనే గ్రీన్ హైడ్రోజన్ తయారీపై దృష్టి సారించాయి. హైడ్రోజన్ తయారీకి కొన్ని దశాబ్దాలుగా ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ ఏడేళ్లుగా అవి మరింత వేగవంతమయ్యాయి. ఇప్పుడు గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి కిలోకు నాలుగు డాలర్ల వరకు ఖర్చవుతోంది. దీన్ని ఒకటి పాయింట్ ఐదు డాలర్లకు తగ్గించే దిశగా పరిశోధనలు జరుగుతున్నాయి. రెండు వేల ముప్పై నాటికి ఐదు మిలియన్ టన్నుల హైడ్రోజన్ ఉత్పత్తి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. దీనివల్ల లక్షల కోట్ల పెట్టుబడులు రావడంతో పాటు ఉపాధి అవకాశాలు లభిస్తాయని కేంద్రం భావిస్తోంది. అయితే ఇంధన తయారీలో విడుదలయ్యే కర్బన ఉద్గారాలు తగ్గించడం కీలకం. ఈ క్రమంలో యాభై మిలియన్ మెట్రిక్ టన్నుల కార్బన్ డయాక్సైడ్ తగ్గే అవకాశం ఉందని ఇంధన రంగ నిపుణులు చెబుతున్నారు.
ఒక కిలోగ్రామ్ హైడ్రోజన్ ప్రొడ్యూస్ చేయడానికి ఇప్పట్లో ఫిఫ్టీ యూనిట్స్ అంటే fifty kilowatts of power consume అవుతుంది. దాన్ని తగ్గించి నలభై కిలోవాట్లకు తీసుకొచ్చి దీన్ని చౌకగా తయారు చేయాలి. ఒక కిలోగ్రామ్ హైడ్రోజన్ ఈరోజు three point eight or four dollars అంటే సుమారుగా three fifty rupees, four hundred rupees. దాన్ని టూ హండ్రెడ్ రూపీస్కి తీసుకురావాలని. అఫ్కోర్స్ చాలా ఇండస్ట్రీస్ ఆ లైన్లో పనిచేస్తున్నాయి, యూనివర్సిటీస్, ఇన్స్టిట్యూషన్స్ పనిచేస్తున్నాయి. మేము ఆ ధోరణిలోనే వెళ్తున్నాం. ఒక టూ త్రీ ఇయర్స్లో దీని కాస్ట్ తగ్గుతుంది.
ఒక కేజీ హైడ్రోజన్లో ముప్పై మూడు ఎలక్ట్రికల్ యూనిట్స్ యొక్క ఎనర్జీ, ఫ్రీ ఎనర్జీ ఉంటుందన్నమాట. అయితే ఆ ముప్పై మూడు కిలోవాట్ అవర్స్ ఆఫ్ ఉన్న ఎనర్జీ, ఫ్రీ ఎనర్జీ తయారు చేయాలి అంటే ప్రస్తుతం ఉన్న టెక్నాలజీతో మినిమం నలభై ఐదు నుంచి యాభై ఎలక్ట్రికల్ ఎనర్జీ ఎనర్జీ నా ఎనర్జీని మనం సప్లై చేయాల్సి వస్తుందన్నమాట. ఎప్పుడైతే మనం ఆ యాభై ఎలక్ట్రికల్ యూనిట్స్ అనేది ఒక రెన్యూబుల్ ఎనర్జీ నుంచి తీసుకొచ్చామనుకోండి, ఇప్పుడు రెన్యూబుల్ ఎనర్జీ చూసుకున్నట్టయితే ఒక ఎలక్ట్రికల్ యూనిట్ రెండు రూపాయల చొప్పున తారీఫ్లో అమ్ముతున్నారు. లైక్ మీరు గిగావాట్ పవర్స్ తీసుకోండి. సో అప్పుడు యాభై ఇంటూ రెండు వంద రూపాయలకే దొరుకుతుందన్నమాట. ఆ ఎలక్ట్రిసిటీ you know తయారు చేసే చోట ఒక చోట ఉంటుంది, ఈ హైడ్రోజన్ తయారు చేసే ఈ వాటర్ సర్ అవైలబిలిటీ ఇంకో చోట ఉంటుంది. ఇవన్నీ డీసెంట్రలైజ్ అయిపోయి ఉన్నాయన్నమాట. ఎప్పుడైతే అవన్నీ కూడా ఒక సెంట్రలైజ్ లొకేషన్కి వస్తాయో అప్పుడు ఈ కాస్ట్ తగ్గుతుందన్నమాట.
ఏపీలో గ్రీన్ హైడ్రోజన్ తయారీకి భౌగోళిక అనుకూలతలు ఉన్నాయి. గాలి, నీరు, సౌరశక్తితో పాటు వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. సౌర, పవన, జల విద్యుత్తును పునరుత్పాదక ఇంధన వనరులు ఉపయోగించి గ్రీన్ హైడ్రోజన్ తయారు చేస్తారు. విద్యుత్ విశ్లేషణ ప్రక్రియ ద్వారా గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి అవుతుంది. నీటిని హైడ్రోజన్, ఆక్సిజన్గా విడగొట్టడం ఇందులో కీలకం. ఈ ప్రక్రియలో తయారైన హైడ్రోజన్ని గ్రీన్ హైడ్రోజన్గా పిలుస్తారు. ప్రపంచవ్యాప్తంగా దీన్నే క్లీన్ హైడ్రోజన్గా, అత్యంత శుద్ధమైందిగా అభివర్ణిస్తారు. కర్బన ఉద్గారాలు వెలువడవు కాబట్టి పర్యావరణానికి అత్యంత అనుకూలమైందిగా చెబుతారు. గ్రీన్ హైడ్రోజన్ ఉప ఉత్పత్తిగా నీటి ఆవిరిని తయారు చేస్తుంది. శిలాజ ఇంధనాలకు గ్రీన్ హైడ్రోజన్ని ప్రత్యామ్నాయంగా నిపుణులు చెబుతున్నారు. దీనికి ఖర్చు ఎక్కువయ్యే అవకాశం ఉన్నప్పటికీ పరిశోధనలు జరిగి ఉత్పత్తి పెరిగితే వ్యయం తగ్గొచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు.
సో గ్రీన్ హైడ్రోజన్ అన్నది ఆ, చాలా ఈజీ అండి. వాటర్ని స్ప్లిట్ చేస్తే ఎలక్ట్రిసిటీ ఇచ్చి హైడ్రోజన్ ఆక్సిజన్ వస్తుంది. ఈ హైడ్రోజన్ అనేది ఫ్యూయల్గా పనిచేస్తుంది. Oxygen is good for everyone. ఈ హైడ్రోజన్ మళ్ళీ ఫ్యూయల్గా మీరు ఏ గ్యాసోలినో డీజిల్ పెట్రోల్ సిఎన్జికి బదులు హైడ్రోజన్ పెడితే హైడ్రోజన్ మండి వాటర్ని మళ్ళీ ఇస్తుంది, మీకు ఎనర్జీ ఇస్తుంది vehicle. So this is advantage. అందుకని దీన్ని క్లీన్ హైడ్రోజన్ ఎందుకంటారంటే దీన్ని మండించిన తర్వాత వచ్చేది వాటరే, but this will give huge energy. అది నో పొల్యూషన్, జీరో పొల్యూషన్ దీనికి.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా అమరావతిలో ఏర్పాటు చేసే గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ రాష్ట్రానికి గేమ్ చేంజర్ కానుందని ప్రభుత్వం విశ్వసిస్తోంది. ఏపీలో పునరుత్పాదక విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు విస్తృత అవకాశాలు ఉన్నాయని సీఎం చంద్రబాబు భావిస్తున్నారు. భూతాపం నేపథ్యంలో ఉష్ణోగ్రతలు తగ్గించేందుకు ప్రపంచ దేశాలు హరిత ఇంధనం వైపు అడుగులు వేస్తున్నాయి. అందుకు తగినట్లే సౌర, పవన, పంప్డ్ స్టోరేజీ విద్యుత్ ప్రాజెక్ట్, ఉత్పత్తుల ఎగుమతులకు పోర్ట్లు, గ్రీన్ హైడ్రోజన్ తయారీకి అవసరమైన నీరు పుష్కలం వంటి అనుకూల వాతావరణం రాష్ట్రంలో ఉంది. అందుకే కేంద్రం నిర్దేశించుకున్న ఐదు వందల గిగావాట్లలో ఏపీలో నూట అరవై గిగావాట్ల పునరుత్పాదక ప్రాజెక్టులు ఏర్పాటు చేసేలా పాలసీని రూపొందించారు. వచ్చే ఐదేళ్లలో పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో ఏడు పాయింట్ ఐదు లక్షల మందికి ఉపాధి కల్పించాలన్నదే కూటమి సర్కారు ధ్యేయం. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఎన్టీపీసీ నెడ్ క్యాప్ భాగస్వామ్యంతో విశాఖపట్నంలో గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఏర్పాటవుతోంది. అమరావతిలో జరిగిన సదస్సులోనే పలు కంపెనీలు ఒప్పందం కుదుర్చుకున్నాయి. యూకేకు చెందిన యమ్నా సంస్థ పదహారు వేల కోట్ల పెట్టుబడి పెట్టేందుకు ముందుకొచ్చింది. నెల్లూరు జిల్లా కృష్ణపట్నం వద్ద ఏడాదికి ఒక మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో ప్లాంట్ ఏర్పాటుకు ఎంఓయూ చేసుకుంది. కేఎస్ఏహెచ్ ఇన్ఫ్రా సంస్థ మచిలీపట్నంలో నూట యాభై కిలో టన్నుల సామర్థ్యంతో గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ను ఏర్పాటు చేయనుంది. అలాగే ఆరు వందల కిలోల టన్నుల గ్రీన్ అమ్మోనియా ఉత్పత్తి సామర్థ్యంతో మరో ప్లాంట్ ఏర్పాటు చేయనుంది. వీటి కోసం ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల్ని పెట్టుబడి పెట్టనుంది. Greenko, Hero Futures, A M Green Energy సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి కనబరుస్తున్నట్లు తెలుస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో కాకినాడలో ఏర్పాటైన నాగార్జున ఫెర్టిలైజర్స్ ఎరువుల తయారీ యూనిట్ను గ్రీన్కో సంస్థ టేకోవర్ చేసుకుంది. అక్కడే యామ్ గ్రీన్ కంపెనీ పేరిట అమ్మోనియా తయారీ ప్రాజెక్టు ఏర్పాటు చేస్తున్నట్లు కంపెనీ ప్రతినిధులు తెలిపారు.
కాకినాడలో వస్తున్న ప్లాంట్ అది ముందర నాగార్జున ఫర్టిలైజర్ ప్లాంట్ ఉండేది. ఆ ప్లాంట్ని ఏఎం గ్రీన్ గ్రూప్ ఎక్వైర్ చేసింది. ఎక్వైర్ చేసేగా ఆ ప్లాంట్ని గ్రే అమోనియా నుంచి గ్రీన్ అమోనియాలో షిఫ్ట్ చేస్తున్నారు. సో ఆ కొత్త ప్లాంట్ గ్రీన్ అమోనియా ప్లాంట్ పెట్టడానికి ఒక టూ త్రీ ఇయర్స్ పడుతుంది. And this will be a really అంటే గేమ్ చేంజింగ్ ప్రాజెక్ట్ అవుతుంది. అండ్ గ్రీన్ అమోనియాని జపాన్, యూరోప్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఎక్స్పోర్ట్ చేస్తామని. అండ్ ఒక యూరోప్లో సర్టిఫికేషన్ ఉంటుంది, ఆర్ఎఫ్ ఎన్బిఓ సర్టిఫైడ్ అని. సో మన వచ్చేసిన వరల్డ్లో one of the first project ఎక్కడ green hydrogen R F N B O certification దొరికింది. సో అది ఒక చాలా పెద్ద అంటే గౌరవమైన గౌరవమైన విషయం.
ప్రపంచంలో హైడ్రోజన్ అనేది అత్యంత సమృద్ధిగా లభించే వనరు. దేశం చుట్టూరా సముద్రపు నీరు ఉంది కాబట్టి హైడ్రోజన్ తయారీకి ముడిసరుకు సిద్ధంగా ఉన్నట్లే అని నిపుణులు అంటున్నారు. హైడ్రోజన్ తయారీలో అనుసరించే విధానాలు, రంగుని బట్టి మూడు రకాల కలర్ కోడింగ్ ఇచ్చారు. వీటిలో గ్రే హైడ్రోజన్ ఉత్పత్తి చాలా చవక. అయితే ఇందులో కాలుష్య కారకాలు వెలువడే అవకాశం ఉంది. బ్లూ హైడ్రోజన్ ఉత్పత్తిలోనూ అదే పరిస్థితి. కానీ గ్రీన్ హైడ్రోజన్ అన్నింటికంటే శుభ్రమైనది, అత్యంత స్థిరమైనది. దీనిని పునరుత్పాదక హైడ్రోజన్ అని కూడా పిలుస్తారు. పూర్తిగా ఆకుపచ్చగా ఉంటుంది. కర్బన ఉద్గారాలు వెలువడవు. అందుకే గ్రీన్ హైడ్రోజన్ను భవిష్యత్ ఇంధనంగా పిలుస్తున్నారు. అందుకే కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రి నితిన్ గడ్కరీ తరచుగా దీని గురించి మాట్లాడుతున్నారు. సీఎం చంద్రబాబు కూడా అదే మార్గంలో నడుస్తున్నారనేది తాజా సదస్సుతో స్పష్టమవుతోంది.
హైడ్రోజన్కు డిమాండ్ లేనప్పుడు నిల్వ చేసుకుని తర్వాత వాడుకోవచ్చు. రవాణా రంగంతో పాటు పరిశ్రమలు, విద్యుత్ ఉత్పత్తి రంగాల్లో హైడ్రోజన్ని ఇంధనంగా ఉపయోగించవచ్చు. గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయాలంటే భూమి, నీటి వనరులు అవసరం. అలాగే సౌర, పవన విద్యుత్ కేంద్రాల ఏర్పాటుతో పాటు వాటిని హైడ్రోజన్ తయారీ ప్లాంట్లకు అనుసంధానించాలి. రవాణా పరంగా ఉన్న ఇబ్బందులను అధిగమించేందుకు ప్రత్యేక సిలిండర్లను తయారు చేస్తున్నారు. హైడ్రోజన్ను అమ్మోనియా రూపంలో నిల్వ చేయవచ్చు. దీనికి సంబంధించి భద్రతాపరమైన పరీక్షలు జరుగుతున్నట్లు నిపుణులు చెబుతున్నారు.
Hydrogen first element in the periodic table అండి. అంచేత లైటెస్ట్ అది. అంచేత హైడ్రోజన్ బర్న్ చేస్తే మ్యాక్సిమం ఫ్యూయల్ వస్తుంది. ఇంకోటి అంటే ప్రోడక్ట్ వాటర్. అసలు మీకు పొల్యూషన్ అనే ఛాన్స్ లేదు. కాకపోతే ఏంటంటే హైడ్రోజన్ ఎలా ప్రొడ్యూస్ చేయాలి, గ్యాస్ కనుక ఎలా ట్రాన్స్పోర్ట్ చేయాలి. ఇప్పుడు పెట్రోల్ ఉందనుకోండి, అది లిక్విడ్ కనుక ఏదో ట్యాంకర్లో ట్రాన్స్పోర్ట్ చేస్తాం, మనం పెట్రోల్ బంక్లో పోసుకుంటాం. బట్ గ్యాస్ అనేసరికి బోల్డంత వాల్యూము అంతే కదా. సో అది ఎలా ట్రాన్స్పోర్ట్ చేయాలి, టైప్ ఆఫ్ సిలిండర్స్ డెవలప్ చేస్తున్నారు. Fifth generation cylinders also they are saying, అంటే సేఫ్టీ కోసం అవి డెవలప్ చేసి, మామూలుగా ఇప్పుడు మా ల్యాబ్స్లో అది హైడ్రోజన్ ఉందనుకోండి, సిలిండర్స్లో స్టోర్ చేసినప్పుడు ఇన్ఫ్యాక్ట్ లోపల లిక్విడ్ హైడ్రోజన్ కింద ఉంటుంది. మనం బయటికి తీసే కొద్దీ ఆ లిక్విడ్ అలాగా బాయిల్ అయ్యి మనకి బయటకు వస్తుంటుంది. సో అంటే లిక్విడ్ కెపాసిటీ ఆక్యుపై చేసేది తక్కువ ఉంటుంది కదా, అంచేత మనకి లిక్విడ్గా స్టోర్ చేయాలన్నమాట.
వినూత్న ఆలోచనలు చేయకపోతే కొత్త ఆవిష్కరణలకు అవకాశం ఉండదు. వాటికి తగిన వాతావరణం కల్పించడం, ప్రోత్సాహకాలు అందించడమే ప్రభుత్వాల పని. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఆ దిశగా అడుగులేస్తోంది. గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్ డిక్లరేషన్ అమలు ద్వారా ఇంధన రంగంలో సమూల మార్పులకు పునాది వేస్తోంది. దీని ఫలితాలు భవిష్యత్తులో ఇతర రాష్ట్రాలకు అనుసరణీయం కానున్నాయని ఇంధన రంగ శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు.